విశాఖ రైల్వే స్టేషన్‌ను 500 కోట్ల తో త్వరలో ఆధునీకరించనున్నట్లుగా ఎంపీ శ్రీ భరత్ తెలిపారు. విశాఖ టీడీపీ కార్యాలయంను శనివారం మాట్లాడారు. విశాఖ రైల్వే జోన్కు జనరల్ మేనేజర్‌ను త్వరలోనే జోన్ పనులు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. రిపోర్ట్ అంత కూడా చేస్తారు. సందీప్ మాథుర్ గారని ఆయన ఐఆర్ఎస్ఎస్సి ఇప్పుడు ప్రస్తుతం పిఈడి సిగ్నల్ మోడర్నైజేషన్ రైల్వే బోర్డులో పనిచేస్తున్నారు ప్రెసిడెంట్ గారు ఆయనకి ఇప్పుడు అప్రూవల్ ఇచ్చి ఇక్కడ జనరల్ మేనేజర్గా అపాయింట్ చేయడం జరిగింది సో గత కొన్ని రోజులుగా ఏంటంటే లోన్ అనౌన్స్ అయింది ఇక్కడ జనరల్ మేనేజర్ ఎప్పుడు చేస్తారు దాని తర్వాత గెజెట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారని కొందరు అడగడం జరిగింది సో ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రైల్వే బోర్డు తీసుకోవడం అందరూ అభినందిస్తాను అండ్ అండ్ ఈ రైల్వే రైల్వే జోన్ హెడ్ క్వార్టర్ వర్క్స్ వర్క్స్ ఇక్కడ చాలా ఉన్నాయి ఒక జిఎం వస్తే అన్ని కొంచెం స్పీడ్ అందుకుంటాయి అనే భావన మా అందరిలో ఉంది సో ఆయన రావడం మా అందరికి సంతోషంగా ఉంది అండ్ ఇంకో మంచి అప్డేట్ కూడా ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ నుంచి మించి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ తో వైజాగ్ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా కొంత కోర్ట్ ఫెస్టివల్ వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ డిలే అయింది అది కూడా ఇవాళ క్లియర్ అయ్యి కాంట్రాక్టర్ కూడా గ్రీన్ సిగ్నల్ రైల్వే ఇక్కడ లోకల్ రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది అతి త్వరలో ఐ థింక్ ఎయిటీన్ టు ట్వంటీ వన్ మంత్స్లో మన వైజాగ్ స్టేషన్ అప్గ్రేడేషన్ ఇంక్లూడింగ్ అడిషనల్ లైన్స్ అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న లైన్స్ కన్నా ఇంకో ఆరు లైన్స్ యాడ్ చేయాలనే దాంట్లో పనిచేస్తున్నారు ఫోర్టీన్ లైన్స్ ఫైనల్గా మనకి ఉండబోతున్నాయి కొత్త రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ అయిన తర్వాత దట్ ఈస్ వన్ మేజర్ ఇష్యూ అండి ప్రత్యేకంగా కొందరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా జోన్ ఇచ్చారు కానీ జీఎం లేదని ఆ ఆరోపణలు కూడా ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ ఇక్కడితో ముగిస్తాయనుకుంటున్నాను నెక్స్ట్ ఎలాగో అందరం కలిసాము వన్ ఇయర్ ఈ ప్రభుత్వానికి పూర్తయింది ఈ వన్ ఇయర్లో ఈ అనుభవాలు కూడా మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకు అండి మొదటిసారి ఎంపీగా అయ్యాను కాబట్టి అసలు అడ్మినిస్ట్రేషన్ చేయాలి ఏం యాక్టివిటీస్ టేకప్ చేయాలి అనేది నేను ఒక ఎంపీగా ఇచ్చిన ఏడు హామీలు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం ఇప్పుడు దాకా కొని జరగడం మనం జరిగిన మానాడులో కూడా త్వరలో ఇది మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ అనివ్వండి లేకపోతే తల్లికి బంధం అనివ్వండి బాబుగారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది సో కష్టాలున్నాయి అదికి ఇబ్బందులు ఉన్నాయి పాజిటివిటీతో కలిసి పనిచేసి కేంద్ర ప్రభుత్వం సాయంతో మాత్రం ఇంకా అన్ని అమలు చేయడమే కాకుండా ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా సృష్టిస్తారు నాకు బలమైన అండ్ మూడో పాయింట్ యోగా డే జూన్ ట్వంటీ ఫస్ట్ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రధానమంత్రి మోడీ గారు రావడము అండ్ ఇక్కడ సీఎం గారు కూడా ఏంటంటే ఒక గ్లోబల్ రికార్డ్ గిన్నెస్ రికార్డ్ డే సాధించాలని ఫర్ వెరీ బట్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లాక్స్ పీపుల్ పార్టిసిపేట్ చేయాలనేది ఎఫర్ట్స్ ఇక్కడ ఆర్కే బీచ్ నుంచి దాకా రోడ్డు లోనే కాకుండా రోడ్డు పక్కన ఎక్కడైనా పెద్ద గ్రౌండ్స్ ఉంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ గీతం ఉంటే గీతం గ్రౌండ్ లో దాకా కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఇంచుమించి పది నుంచి పన్నెండు వేల మంది మా క్యాంపస్ లోపల యోగా చేసేటట్టు ప్లాన్ చేస్తున్నారు సో ఓవరాల్ ప్లానింగ్ ఈజ్ మేజర్ ఛాలెంజ్ మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఎక్కువ మందికి మీరు ఇంకా ప్రోత్సహించాలి ఎందుకంటే డైలీ యోగా చేసే వాళ్ళు కొందరు యోగా ట్రైనింగ్ చేయగలిగిన వాళ్ళు కొందరు కానీ నాలుగు లక్షల మంది ఒకటే రోజు వచ్చి యోగా చేయాలి అంటే ఇట్స్ నాట్ ఈజీ నేను కూడా పొద్దునే ఇవాళ ప్రాక్టీస్గా ఇవాళ ఒక యోగా ప్రోగ్రామ్ గాంధీరాజ్ ప్యాలెస్ లో కండక్ట్ చేస్తే వెళ్ళాను అన్ని బానే చేశాను కానీ వజ్రాసంలో కూర్చుంటే కొంచెం కామట్లు వచ్చినాయి అండ్ కొందరు పెద్దలేమో కూర్చోలేకపోయారు కూడా ప్రాక్టీస్ లే సో మంచి యాక్టివిటీస్ అన్ని ఏరియాస్ లో వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు మీడియా కూడా దాన్ని బాగా ఆడుస్తున్నారు